Hi friends, welcome back to RK Creations. So ఈరోజు అయితే మనం oldcoins గురించి అయితే తెలుసుకుందాము. వీటికి మనీ ఎర్న్ చేయొచ్చా లేదా, ఒకవేళ మనీ వస్తే ఎంత మనీ వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేనైతే చాలా వరకు oldcoins, notes కానీ చాలా అయితే కలెక్ట్ చేసి పెట్టాను. వాటిలో అయితే ఇప్పుడు చాలా రోజుల తర్వాత వాటిని అయితే బయటికి తీయడం జరిగింది. వీటిని అయితే వీడియోస్ రూపంలో మీ అందరికీ షేర్ చేయాలని అయితే ఈ వీడియోస్లో జరుగుతుంది. ఈ యొక్క కాయిన్స్ స్పెషాలిటీ ఏంటి అనేది మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కాయిన్స్ అయితే అన్ని 2 rupees coin చూడొచ్చు మనము. ఇదైతే పాత 2 rupees coin. Present అయితే ఇవి ఎక్కువ చలామణిలో లేవు. సో 90s kids అయితే ఎక్కువగా వీటిని యూజ్ చేసి చూడొచ్చు. ఇది Subhash Chandrabose coin, 2 rupees coin. Subhash Chandrabose అయితే ఇందులో ఉన్నాడు. ఈ కాయిన్ అయితే సుభాష్ చంద్రబోస్ 100వ జన్మదినం సందర్భంగా అయితే ఈ యొక్క కాయిన్ ని రిలీజ్ చేయడం జరిగింది అనమాట గవర్నమెంట్ వాళ్ళు. నెక్స్ట్ కాయిన్ చూసినట్టయితే మనం ఇక్కడ చూడండి, స్మాల్ ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీ అని ఉన్నది కదా. సో ఇదైతే మన ఇండియన్ గవర్నమెంట్ ఒకప్పుడు అయితే జనాభా బాగా పెరిగిపోతుందని, ఎక్కువ మంది పిల్లల్ని కనొద్దని చెప్పేసి స్మాల్ ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీ అనే ఇట్లా బాగా ప్రచారం జరిగింది కదా. సో దానికి ప్రచారంగానే ఈ యొక్క కాయిన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాయిన్ చూస్తే మనము ఇక్కడ చూడ ఈ ఏనుగు రూపంలో ఒక ల్యాంప్ పట్టుకొని అయితే ఉన్నది. ఇది అయితే బోలు ఆన్ డ్యూటీ అని ఉన్నది. సో ఇది రైల్వే వాళ్ళు 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క కాయిన్ ని 2003లో రిలీజ్ చేశారు. చూడండి, ఇది రైల్వే గార్డ్ డ్యూటీ చేస్తున్నది ఇక్కడ ఏనుగు. నెక్స్ట్ ఈ కాయిన్ చూసినట్లయితే సర్దార్ వల్లభాయ్ పటేల్. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ కాయిన్ ని 1996లో రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఒక నీటి బిందు ఆకారంలో, ఇదైతే ఒక నీటి బిందు ఆకారంలో ఉన్నది. ఇది 1994లో రిలీజ్ చేశారు. ఇది చూడొచ్చు, world food day, water for life అంటే వాటర్ మనకు జీవనాధారం కదా, వాటర్ ని వేస్ట్ చేయొద్దనేసి ఈ యొక్క కాయిన్ అయితే ముఖ్య ఉద్దేశం. ఈ కాయిన్ చూసినట్లయితే ఇక్కడ కాయిన్ వచ్చేసి సంతు తుకారాం, ఈయన ఒక సంగీత వాయిద్యం పట్టుకున్నాడు కదా, ఈయనైతే ఒక సంగీత విద్వాంసుడు. 2002లో ఈ యొక్క కాయిన్ రిలీజ్ చేశారు, సంతు తుకారాం. నెక్స్ట్ ఈ కాయిన్ చూడొచ్చు మనము, ఇది అగ్రికల్చర్ కు సంబంధించిన కాయిన్. ఇందులో అయితే ఒక ఎద్దు, అదే విధంగా నాగలి, వరి, ఈ విధంగా రైతులకు సంబంధించి అగ్రికల్చర్ కు సంబంధించి ఇదైతే రిలీజ్ చేయడం జరిగింది 1995లో. ఇవన్నీ కూడా 2 rupees coins అన్నమాట. సో నేను కలెక్ట్ చేసినవన్నీ చూడొచ్చు, ఇవన్నీ కూడా 2 rupees కాయిన్సే కదా. ఇవన్నీ 2 rupees coins, old coins అనమాట. సో మీలో కూడా ఇలా కాయిన్స్ కలెక్ట్ చేసే అలవాటు ఉంటే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ కాయిన్స్కి అయితే మనీ వస్తాయా రావా అని చాలా మంది అనుకుంటుంటారు. సో మనీ అయితే రావా అని అయితే నేను చెప్పలేను, బట్ మీకు కాయిన్స్ కలెక్ట్ చేసే అలవాటు ఉంటే మాత్రం జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. మీ కాయిన్స్కి మనీ ఇస్తామని చెప్పి ఎవరైనా ఫోన్ చేసినా కానీ అలాంటి అయితే నమ్మకండి. ఒకవేళ కాయిన్స్ కోసం ముందు మీరు మనీ పే చేయాలి అని చెప్తే మాత్రం అయితే పక్కా ఫ్రాడ్ అన్నమాట. ఎవరైతే మీకు ముందుగా మనీ ఇచ్చి కాయిన్స్ తీసుకుంటారో అంటే జెన్యున్ పర్సన్స్కి అయితే ఇవ్వండి. రిజిస్ట్రేషన్ ఫీజు, అప్లికేషన్ అది ఇది అని ఎవరైనా మనీ అడిగితే మాత్రం ఇవ్వకండి. ఒకవేళ మీకు మనీ వచ్చినా కానీ లక్షల్లో అయితే రావు, మేబీ అయితే వేలల్లో మాత్రమే వస్తాయి. మీరు ఈ కాయిన్స్ని సేల్ చేయాలనుకుంటే మనకి అఫీషియల్ బజార్లో మీరైతే ఈ యొక్క కాయిన్స్ని అప్లోడ్ చేసి సేల్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే పాత కాయిన్స్ నోట్స్ ఉన్న వాళ్ళు కాయిన్స్ బజార్లో కూడా సేల్ చేసుకోవచ్చు. 1000, 2000, 3000, 5000 ఇలా కాయిన్స్ని బట్టి రేట్ ఉంటుంది. సో మీరు అందులో పెట్టి అయితే ఈజీగా సేల్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్ప లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.